నమస్తే, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu YouTube channel స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి మా గోశాల దగ్గర ఉన్నాము. మరి మా మిత్రుడు మరి అక్షయ తృతీయ నాడు మరి గోవులకు ఏదైనా మరి ఆహారాన్ని అందించాలని మరి ఎక్కడ తెలుసుకున్నాడో తెలియదు. మరి అంటే ఇప్పుడు చాలామంది యూట్యూబ్లలో వింటున్నారు, కొన్ని పురాణాలు కూడా వింటున్నారు కనుక తెలుసుకొని మరి బెల్లాన్ని తీసుకొచ్చి ఆవులకు అందిస్తున్న దృశ్యాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాము. ఎందుకంటే అతను ఆవులను కొని సంరక్షించలేడు కనుక, ఎందుకంటే వారికి భూమి లేదు కనుక చేయలేడు కనుక చే ఉన్న ఆవుల దగ్గరికి వెళ్ళి మరి మన దగ్గర ఆవులు ఉన్నాయి కనుక వారి బెల్లం తీసుకొచ్చి పెడుతున్న దృశ్యాలు మనం వీక్షిస్తూ ఉన్నాము. జై శ్రీరామ్. బెల్లం తీసుకొచ్చి ఆవులకు పగలగొట్టి గోధుమ పిండిని మిక్స్ చేసి అంటే కళ్ళగలిపి మరి ఆవులకు పెడుతున్న దృశ్యాలు మనం వీక్షిస్తున్నాం. ఎందుకంటే మనకు ఆవులు ఉన్నాయి కనుక వారు అక్షయ తృతీయ నాడు ఆవులకు ఆహారం అందించాలంటే వారికి తోచిన విధంగా రోజు అందిస్తారని కూడా అడగవచ్చు. రోజు అందించలేరు కనుక మంచిది, పర్వదినాలలో గోవులకు తోచిన విధంగా ఏదైనా సహాయం చేయాలనేది సంకల్పం కావున వారు మరి బెల్లాన్ని అందించాలని ఆలోచనతో రావడం జరిగింది. దాంతోపాటు గోధుమ పిండి కూడా కలిపిన కొంచెం అందులో చిన్న గోధుమ పిండి కూడా ఇట్లా పోస్తాయి, గోధుమ పిండిని కూడా తీసుకురావడం జరిగింది. మరి మీరు కూడా ఎక్కడైనా గోవులు ఉంటే, అంటే చేయలేని వాళ్ళు, గోవులు లేని వాళ్ళు గోవులు ఉన్న దగ్గరికి వెళ్ళి మరి ఈరోజు మంచి దినం కనుక ఈరోజు అని కాదు, ఎక్కడైనా వారానికి ఒకసారైనా సరే మీకు తోచిన విధంగా ఒక గడ్డి మోపు అయినా సరే, ఒక బెల్లం గడ్డ అయినా సరే, ఇంకేదైనా సరే గోవులకు అందిస్తే మరి చాలా పుణ్యం కలుగుతుంది. ఇక మేము అంటే మీరు అందించట్లేదని కూడా అడగవచ్చు కొంతమంది. మేము అందించే మేము ఆహారం అందిస్తూ ఉంటాం, మా శాశ్వత మేము కూడా చేస్తూనే ఉంటాము. మీరు కూడా ఎక్కడైనా వెళ్ళి ఇలాంటి ప్రయోగాలు చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ఎన్నో ఖర్చులు పెడుతుంటాము. మరి గోధుమ పిండిని బెల్లాన్ని రెండు కూడా మరి కలుపుతున్న దృశ్యాలను కూడా మనం వీక్షిస్తూ ఉన్నాము. మరి ఇప్పుడు ఒక ఆవుకు పెట్టాము, ఒక గోమాతకు పెట్టాము, మరొక గోమాతకు కూడా సిద్ధమవుతుంది ఆహారం. జై శ్రీరామ్, జై గోమాత, జై జై గోమాత. పాలాది పాండు గారు వారి కుమారునితో సహా వచ్చి మరి గంట సేపు అయింది దాదాపుగా వచ్చి వాళ్ళు పూర్తి తన స్వహస్తాలతోటే ఆ ప్ర ఆ ప్రక్రియను కొనసాగిస్తున్న దృశ్యాలను కూడా మనం వీక్షిస్తూ ఉన్నాం. ఇంకా దగ్గరికి ఎడుస్తాను, ఎందుకంటే ఉడకబోసే అవకాశం ఉంది కనుక దగ్గరికి వెళ్ళి అట్లా ఒకసారి ఇక్కడ ఒక ఫోటో తీసుకుంటా నాదికి మళ్ళీ.